Hello friends, welcome back to ZOYAN Talks. So అందరూ ఫీల్ అవుతున్నారా లైక్ మెడ నల్లగా ఉంది, లేకపోతే ప్రైవేట్ పార్ట్స్ కంప్లీట్ డార్క్గా ఉన్నాయి, మన ఎక్స్పోజ్డ్ అయ్యే స్కిన్ కన్నా డార్క్గా ఉన్నాయని ఫీల్ అవుతూ ఉన్నారా? సో కానీ కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళు సరిగ్గా స్నానం చేయరేమో, అందుకే అది డస్ట్ అట్లా పేరుకుందేమో అనుకుంటారు. కాదు, యాక్చువల్లీ అది పిగ్మెంటేషన్. కొంతమందికి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అది ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మా స్కూల్ డేస్లో అయితే ఎక్కడో ఒకళ్ళిద్దరికి ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే బయట జంక్ ఫుడ్ తినటం వల్ల సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోయి సో అది ఫస్ట్ ఎఫెక్ట్ పడుతుంది హెయిర్ అండ్ స్కిన్ మీదే. సో ఆబ్వియస్లీ అది మనకు కనిపిస్తుంది కాబట్టి ఎవరు వెళ్ళి సజెషన్స్ ఇవ్వరు, ఇచ్చిన వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అని అనుకుంటూ ఉంటారు. సో దీనికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అంటే ఫస్ట్ థింగ్ డైట్ 100% మార్చుకోవాలి అండ్ వాటర్ ఇంటేక్ బాగుండాలి, అది main thing. And constipation issues అసలు ఉండకూడదు, అంటే ఎవ్రీడే ఫ్రీ బౌల్ మూమెంట్ ఉండాలి, నిద్ర లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళి రావాలి. అండ్ హాట్ వాటర్ ఇంటేక్ కనుక కొంచెం పెంచుకోగలిగితే బాగుంటుంది. అండ్ ఇంకొకటి, చాలామంది ఏమనుకుంటారు అంటే వాళ్ళు వాడే సోప్స్ పడకపోతే కూడా నల్లగా అవుతారు అనుకుంటారు. అది అబద్ధం. ఎందుకంటే సోప్స్ వల్ల నల్లగా అవటం ఉండదు, అలాగని చెప్పి కంప్లీట్ ఫేర్గా అవటం ఉండదు. ఎప్పుడైనా అదొక ఫార్ములా, ఒక సోప్కి ఒక మాయిశ్చరైజర్ ఇచ్చాము అంటే అదొక ఫార్ములా లాగా పనిచేస్తుంది. లేదు మీరు కమర్షియల్ సోప్స్ వాడుతున్నారు అంటే అది ఓన్లీ క్లెన్జర్స్గానే పనికొస్తాయి, కానీ వాటి వల్ల మీకు ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఇట్లా మెడ మీద పిగ్మెంటేషన్ ఉండి అండర్ ఆర్మ్స్లో డార్క్ పిగ్మెంటేషన్ ఉంది అనుకున్నప్పుడు ఒకసారి నన్ను వచ్చి కలిస్తే అసలు మిమ్మల్ని టెస్ట్ చేసి మీకు అది తగ్గటానికి ట్రై చేస్తాం మేము. కానీ జనరల్గా అడిగారు అంటే కనుక అది పిగ్మెంటేషన్ అని మాకు తెలుసు కాబట్టి వాటికి మీరు చేయాల్సినవి కొన్ని ఉంటాయి. అంటే ఎండలోకి వెళ్లకుండా ఉండటము, ఒకవేళ వెళ్ళినా కంప్లీట్ సన్ స్క్రీన్ కొంచెం ప్రొటెక్షన్ SPF ఎక్కువ ఉండేది క్యారీ చేయటము, అండ్ వీలున్నంత వరకు మీరు స్కార్ఫ్ కట్టుకోవటం, జెంట్స్ అయినా లేడీస్ అయినా, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి, చాలామంది స్క్రబ్ చేయొచ్చా చేయకూడదని అడుగుతున్నారు. పిగ్మెంటేషన్ ఉన్నా కూడా స్క్రబ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఎందుకంటే దానివల్ల మీకు పెయిన్ అనేది ఉండదు. సో it's just like మీ స్కిన్లో అదొక complete normal thing with dark. So దానికి ఏం చేస్తారు అంటే వీటికి పిగ్మెంటేషన్కి స్పెషల్ స్క్రబ్స్ ఉంటాయి, స్పెషల్ ఫేషియల్స్ ఉంటాయి మార్కెట్లో, అవి చేయించుకోండి. మీరు నమ్మిన బ్రాండ్స్కి వెళ్ళండి, హ్యాపీగా చేయించుకోండి. ఫేషియల్స్ అవ్వచ్చు, లేకపోతే ఓన్లీ ఈ పార్ట్ వరకే మీకు డార్క్గా ఉందనుకోండి, ఈ పార్ట్ వరకే కొంచెం స్పెషల్ స్క్రబ్ చేయించుకోండి. అండ్ కొంచెం హోమ్ కేర్ తీసుకున్నారు, లేదు అంటే ఒకసారి నన్ను కలిశారు అంటే మీకు క్లియర్గా నేను 100% అని చెప్పను, కానీ మిమ్మల్ని అనలైజ్ చేసిన తర్వాత నాకు అర్థమవుతుంది ఎంతవరకు మనకి రిజల్ట్ వస్తుంది అనేసి. సో ఒకసారి మీరు జోయిన్ని విజిట్ చేయండి. సో ఆ పిగ్మెంటేషన్ ఇష్యూస్, అది నెక్, అండర్ ఆర్మ్స్ అనే కాదు, ఈవెన్ మీకు ఫేస్ మీద ఉన్న, ఎందుకంటే చాలామందికి ఫోర్ హెడ్లో చీక్స్ బాగానే వస్తూ ఉంటుంది. సో వాటికి కూడా నేను చక్కగా మీకు రిజల్ట్ చూపించగలను, అంత కాన్ఫిడెంట్గా ఉంటాను నా వర్క్ మీద. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో పెట్టండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.